నమ శివాయ. అందరికీ నమస్తేనండి. రేపు సోమవారం నవరాత్రులతో వస్తుంది. నవరాత్రులో వచ్చే సోమవారం రోజు ఉదయం తలుపు తీయగానే ఈ చిన్న పని చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం మారిపోతుంది. రేపు సోమవారం నవరాత్రుల్లో ఐదవ రోజు. ఈ రోజున మీరు ఉదయం తలుపు తీయగానే ఈ ఒక్క చిన్న పని చేయండి చాలు. ఇలా చేస్తే మీ జీవితం ఆనందమై అవుతుంది. మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. మనలో చాలామంది ఇంట్లో డబ్బు నిలవడం లేదు అని, పిల్లలు చదువులు వెనకబడి ఉంటున్నారు అని, తన భర్త సంపాదన పెరగడం లేదు అని, అప్పుల సమస్యలు తీరడం లేదు అని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు నవరాత్రులు వచ్చే సోమవారం రోజు ఉదయం తలుపు తీయగానే ఈ చిన్న పని చెయ్యండి. ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం మారిపోతుంది. నవరాత్రులో వచ్చే సోమవారానికి చాలా విశిష్టత కూడా ఉంటుంది. సోమవారం శివుడికి ప్రీతికరం. అయితే నవరాత్రులు అమ్మవారికి ప్రసిద్ధి చెందినవి. శివశక్తి స్వరూపిణి దుర్గాదేవి. పురాణాల ప్రకారం దుర్గాదేవి రాత్రి రూపం కలదని, శివుడు పగల రూపం కలవాడు అని తెలియజేయడం జరిగింది. ఈ ప్రపంచం మొత్తాన్ని ఆ తల్లి శక్తి రూపంలో కాపాడుతుంది అని పురాణాలు అయితే చెప్తున్నాయి. ఆ శక్తి లేకుంటే శివుడు కూడా ఏమీ చెయ్యలేడు అని, శివుడి యొక్క శక్తి రూపమే దుర్గామాత అని ఆదిశంకరాచార్యులు వారు అమృతవాక్కులో చెప్పారు, పండితులు అంటున్నారు. అయితే ఈ నవరాత్రుల్లో వచ్చే సోమవారం రోజున శివుడిని మరియు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అప్పుడే మీకు దేవి అనుగ్రహంతో పాటు మహాశివయ్య అనుగ్రహం కూడా కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఇక ఈ పవిత్రమైన సోమవారం రోజున మీరు ఉదయం తలుపు తీయగానే ఒక చిన్న పని చేస్తే మీ జీవితం మారిపోతుంది. మీ జీవితంతో పాటు మీ కుటుంబంలోని వారి జీవితాలు కూడా మారిపోతాయి. మరి రేపు నవరాత్రులు వచ్చే సోమవారం రోజున ఉదయం తలుపు తీయగానే ఏం చేయాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేపు నవరాత్రులు వచ్చే సోమవారం ఆడవాళ్ళు తలుపు తీయగానే ముందుగా గడపలకు నమస్కారం చేసుకోండి. మనలో కొంతమందికి పెరటి తలుపులు ఉంటుంది, సింహద్వార తలుపులు ఉంటుంది. ఎప్పుడు చెప్పుకోబోయే పరిహారం ప్రధాన ద్వారం ఉన్న వైపు చేయాలి. ఈ పరిహారం ముఖం కడుక్కొని చేయాలి. అసలు ఏం చేయాలి అంటే రేపు సోమవారం ఉదయం నిద్రలేచి ముఖం కడుక్కొని ప్రధాన ద్వారం తలుపు తీసి గడపలకు నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకుని అందులో గంగ జలాన్ని కానీ రోజు వాటర్ని కానీ వేయండి. ఇప్పుడు ఆ వాటర్లో కొంచెం కర్పూరం పొడిని కూడా వేయండి.
మీరు ముందు రోజు రాత్రి పరిహారానికి కావలసినవన్నీ ముందే తెచ్చుకొని సిద్ధం చేసుకోవాలి. అంటే సిద్ధం చేసుకొని పడుకోండి. అంటే ఆదివారం రాత్రి పరిహారానికి కావలసిన గంగాజలం లేదా రోజు వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నాలుగైదు కర్పూర బిళ్ళలు తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇక సోమవారం ఉదయం ఒక గ్లాసులో లేదా ఒక చెంబులో వాటర్ను పోసి అందులో గంగాజలం రెండు చుక్కలు వేసి ఆ కర్పూరం బిళ్ళలను పొడిలాగా చేయాలి. ఆ వాటర్లో వెయ్యాలి. ఇప్పుడు ఆ వాటర్ను గుమ్మంపై చల్లండి. ఆ వాటర్తో గుమ్మాన్ని శుభ్రంగా కడిగినా పర్వాలేదు. ఇలా ఈ నీళ్లను గుమ్మంపై చల్లడం వల్ల లేదా ఈ నీటితో గుమ్మాన్ని శుభ్రం చేయడం వల్ల మీ ఇల్లంతా కూడా పవిత్రంగా మారుతుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఇలా మీ గుమ్మాన్ని ఈ నీటితో శుభ్రం చేశాక గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గుమ్మంపై ముగ్గు వేసి పువ్వులను పెట్టి చక్కగా అలంకరించుకోండి. ఇలా నవరాత్రులలో వచ్చే సోమవారం ఉదయం తలుపులు తీసి గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయడం వల్ల మీ జీవితం ఇరవై నాలుగు గంటల్లో మారిపోతుంది. మీ దశ మారిపోతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. మరి నవరాత్రుల్లో వచ్చే సోమవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా ఉదయం తలుపులు తీయగానే ఈ పరిహారాన్ని చేస్తే శుభ ఫలితాలను పొందండి. అలాగే అమ్మవారిని పూజించి అనుగ్రహాన్ని పొంది ఆనందమైన జీవితాన్ని పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమ శివాయ్ అని కామెంట్ చేయండి.